Hello, hi, welcome to my channel. ఇవాళ డైలీ మన రెగ్యులర్ లైఫ్లో మనం యూజ్ చేసే మరికొన్ని తెలుగు చిన్న వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి, అదేవిధంగా కొన్ని ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ తోటి కూడా చూసేద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఖచ్చితంగా మీరు మీ లైఫ్లో ఇంగ్లీష్లో మాట్లాడడానికి, అదేవిధంగా ఇంగ్లీష్ని అర్థం చేసుకోవడానికి కూడా ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ముందుగా, అతను వచ్చే సంవత్సరం అదే పొజిషన్లో ఉంటాడా? లేదా వారు వచ్చే సంవత్సరం వారి ఊర్లో ఉంటారా? లేదా మీరు వచ్చే సంవత్సరం ఆ కాలేజీలో ఉంటారా? ఈ విధంగా వచ్చే సంవత్సరం అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో క్లియర్ ఎక్స్ప్లెనేషన్ తోటి చూసేద్దాం. ముందుగా, అతను వచ్చే సంవత్సరం అదే పొజిషన్లో ఉంటాడా? అతను వచ్చే సంవత్సరం అదే పొజిషన్లో ఉంటాడా? ఇలా అడగడాన్ని ఇంగ్లీష్లో "Will he be in the same position next year? Will he be in the same position next year?" అని చెప్తూ ఉంటాము. అంటే వచ్చే సంవత్సరం అతను అదే పొజిషన్లో, సేమ్ పొజిషన్లో ఉంటాడా అనే అర్థం వస్తూ ఉంటుంది. Will he be in the same position అంటే అతను అదే పొజిషన్లో ఉంటాడా, నెక్స్ట్ ఇయర్ అంటే వచ్చే సంవత్సరం అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా, ఆమె వచ్చే సంవత్సరం జాబ్లో ఉంటుందా? ఆమె వచ్చే సంవత్సరం జాబ్లో ఉంటుందా? ఇలా చెప్పడాన్ని "Will she be in a job next year? Will she be in a job next year?" అని చెప్తూ ఉంటాము. అంటే ఆమె వచ్చే సంవత్సరం జాబ్లో ఉంటుందా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా, నువ్వు వచ్చే సంవత్సరం టీచింగ్ ఫీల్డ్లో ఉంటావా? నువ్వు వచ్చే సంవత్సరం టీచింగ్ ఫీల్డ్లో ఉంటావా? ఇలా చెప్పడాన్ని "Will you be in the teaching field next year? Will you be in the teaching field next year?" అని చెప్తూ ఉంటాము. Will you be in the teaching field అంటే నువ్వు టీచింగ్ ఫీల్డ్లో ఉంటావా, నెక్స్ట్ ఇయర్ అంటే వచ్చే సంవత్సరం అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా, వారు వచ్చే సంవత్సరం వారి ఊర్లో ఉంటారా? వారు వచ్చే సంవత్సరం వారి ఊర్లో ఉంటారా? ఇలా చెప్పడాన్ని "Will they be in their village next year? Will they be in their village next year?" అని చెప్తూ ఉంటాము. Will they be అంటే వారు ఉంటారా, ఇన్ their village అంటే వారి విలేజ్లో, నెక్స్ట్ ఇయర్ అంటే తర్వాత సంవత్సరం లేదా వచ్చే సంవత్సరం అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా, మీరు వచ్చే సంవత్సరం ఆ కాలేజీలో ఉంటారా? మీరు వచ్చే సంవత్సరం ఆ కాలేజీలో ఉంటారా? ఇలా చెప్పడాన్ని "Will you be in that college next year? Will you be in that college next year?" అని చెప్తూ ఉంటాము. అంటే మీరు వచ్చే సంవత్సరం ఆ కాలేజ్లో ఉంటారా అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా, మీరు వచ్చే సంవత్సరం ఆ ఇంట్లో ఉంటారా? మీరు వచ్చే సంవత్సరం ఆ ఇంట్లో ఉంటారా? ఇలా చెప్పడాన్ని "Will you be in that house next year? Will you be in that house next year?" అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్ని చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. వారు వచ్చే సంవత్సరం లండన్లో ఉంటారా? వారు వచ్చే సంవత్సరం లండన్లో ఉంటారా? ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కామెంట్స్లో తెలియజేయండి.
తర్వాత ఎందుకు అతనిని కలిశానా అనిపించింది, లేదా ఎందుకు వారికి సహాయం చేశానా అనిపించింది, లేదా ఎందుకు ఇంగ్లీష్లో మాట్లాడలేదా అనిపించింది. ఈ విధంగా అనిపించింది అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసిద్దాం. ముందుగా ఎందుకు అతనితో మాట్లాడానా అనిపించింది, ఎందుకు అతనితో మాట్లాడానా అనిపించింది. ఇలా చెప్పడాన్ని I felt like why did I talk to him, I felt like why did I talk to him అని చెప్తూ ఉంటాము. I felt like అంటే నాకు అనిపించింది. Why did I talk to him అంటే నేను అతనితో ఎందుకు మాట్లాడానా అని అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఎందుకు అతనిని కలిశానా అనిపించింది, ఎందుకు అతనిని కలిశానా అనిపించింది. ఇలా చెప్పడాన్ని I felt like why did I meet him, I felt like why did I meet him అని చెప్తూ ఉంటాము. Why did I meet him అంటే నేను అతన్ని ఎందుకు కలిశానా అని. I felt like అంటే నాకు అనిపించింది అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఎందుకు వారికి సహాయం చేశానా అనిపించింది, ఎందుకు వారికి సహాయం చేశానా అనిపించింది. ఇలా చెప్పడాన్ని I felt like why did I help them, I felt like why did I help them అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఎందుకు ఇంగ్లీష్లో మాట్లాడలేదా అనిపించింది, ఎందుకు ఇంగ్లీష్లో మాట్లాడలేదా అనిపించింది. ఇలా చెప్పడాన్ని I felt like why didn't I speak in English, I felt like why didn't I speak in English అని చెప్తూ ఉంటాము. మాట్లాడలేదా అని చెప్పాము కాబట్టి డిడెంట్ అని యూజ్ చేస్తున్నాము. అదేవిధంగా ఎందుకు ఇంగ్లీష్ నేర్చుకోలేదా అనిపించింది, ఎందుకు ఇంగ్లీష్ నేర్చుకోలేదా అనిపించింది. ఇలా చెప్పడాన్ని ఇంగ్లీష్లో I felt like why didn't I learn English, I felt like why didn't I learn English అని చెప్తూ ఉంటాము. Why didn't I learn English అంటే నేను ఇంగ్లీష్ ఎందుకు నేర్చుకోలేదు అనే అర్థం వస్తూ ఉంటుంది. అదేవిధంగా ఎందుకు అక్కడ జాయిన్ అయ్యానా అనిపించింది, ఎందుకు అక్కడ జాయిన్ అయ్యానా అనిపించింది. ఇలా చెప్పడాన్ని I felt like why did I join there, I felt like why did I join there అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఎందుకు ఆ ఇల్లు కొనలేదా అనిపించింది, ఎందుకు ఆ ఇల్లు కొనలేదా అనిపించింది. ఇలా చెప్పడాన్ని I felt like why didn't I buy that house, I felt like why didn't I buy that house అని చెప్తూ ఉంటాము. అంటే నేను ఆ ఇల్లు ఎందుకు కొనలేదా అనిపించింది అనే అర్థం వస్తూ ఉంటుంది. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఎందుకు నేను అక్కడికి వెళ్ళానా అనిపించింది, ఎందుకు అక్కడికి వెళ్ళానా అనిపించింది. ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. తర్వాత ఎప్పుడు కాల్ చేయకూడదు, లేదా ఎప్పుడు నిద్రపోకూడదు, లేదా ఎప్పుడు వెళ్ళకూడదు. ఈ విధంగా ఎప్పుడు అనే తెలుగు పదాన్ని ఉపయోగించుకొని కొన్ని తెలుగు వాక్యాలను ఇంగ్లీష్లో ఎలా మాట్లాడాలో చూసేద్దాం. ముందుగా ఎప్పుడు కాల్ చేయకూడదు, ఎప్పుడు కాల్ చేయకూడదు ఇలా అడగడాన్ని ఇంగ్లీష్లో when not to call, when not to call అని చెప్తూ ఉంటాము. అంటే ఎప్పుడు కాల్ చేయకూడదు అని. అదే ఎప్పుడు కాల్ చేయాలి అని అడగాలి అనుకుంటే when to call, when to call అని అంటూ ఉంటాము. అదేవిధంగా ఎప్పుడు నిద్రపోకూడదు, ఎప్పుడు నిద్రపోకూడదు ఇలా అడగడాన్ని when not to sleep, when not to sleep అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఎప్పుడు ఏడవకూడదు, ఎప్పుడు ఏడవకూడదు ఇలా అడగడాన్ని when not to cry, when not to cry అని అంటూ ఉంటాము. అదేవిధంగా ఎప్పుడు చదవకూడదు, ఎప్పుడు చదవకూడదు ఇలా అడగడాన్ని when not to study, when not to study అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఎప్పుడు తీసుకోరాకూడదు, ఎప్పుడు తీసుకోరాకూడదు ఇలా చెప్పడాన్ని when not to bring, when not to bring అని చెప్తూ ఉంటాము. అదేవిధంగా ఎప్పుడు వెళ్ళకూడదు, ఎప్పుడు వెళ్ళకూడదు ఇలా చెప్పడాన్ని when not to go, when not to go అని చెప్తూ ఉంటాము. ఈ ఎగ్జాంపుల్ సెంటెన్సెస్ అన్నీ చూసేసిన తర్వాత ఇప్పుడు మీకోసం ఒక సింపుల్ క్వశ్చన్. ఎప్పుడు తినకూడదు, ఎప్పుడు తినకూడదు ఈ తెలుగు వాక్యాన్ని ఇంగ్లీష్లో ఎలా చెప్పాలో మీకు కనుక తెలిసినట్లయితే తప్పకుండా కమెంట్స్లో తెలియచేయండి. That's all for today. Thank you so much for watching. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ మన ఛానల్ ఇంకా ఉన్నాయి, ఒకసారి విజిట్ చేసేయండి. మరొక వీడియోతోటి మళ్ళీ కలుద్దాం. చల్ then, bye bye.